ఇహైవైధిమావ్యతిష్ఠా పర్వత ఇవావిరాజతి ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముద్ధారయ అభితిష్ఠ వృదన్యతः అధరే సంతు శత్రవः ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపః క్షేత్రాణి సంజయన్నో ఇంద్ర ఏనమదీధరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి.
ఈ ఆహ్వానం మేరకు ఈ పంచాంగ ఆవిష్కరణ అని చెప్పి చేసే కార్యక్రమం ఇంతకుముందు కూడా రాధాకృష్ణ గారు బ్రాహ్మణ అఫీషియల్స్ అన్ని కూడా చాలా చక్కగా ఉన్నాయి. ప్యూర్లీ అర్చక పురోహిత సంఘం మాత్రమే అనేది కూడా దృష్టితో మేము కూడా వచ్చినాం. కానీ ఇందులో త్రిమూర్తి గారు, రాధాకృష్ణ గారు చేసేటువంటి అన్ని చక్కని కార్యక్రమాలు చాలా బాగున్నాయి. ఇంకా కూడా ముందు ముందు చాలా చాలా వాళ్ళు ఇంకా కూడా గొప్పగా చేయాలని ఆశిస్తూ నమస్కారం.
ఏ సమస్యలున్నా ఏమున్నా మనకి ఇక్కడ అర్చకులుగా వృత్తి చేసేటువంటి వాడు అర్చకులు, పౌరోహిత వృత్తి చేసేటువంటి వాడు పౌరోహిత వృత్తిలో ఉన్న వివిధ సంఘాలు ఉన్నప్పటికీ ఈ రెండు మాత్రం మనం మర్చిపోవద్దు. అర్చకత్వం చేసేటువంటి వాడు అర్చకులుగా, పౌరోహితం చేసేటువంటి వాడు పౌరోహితులుగా ఉండడం అనేది మన ధర్మం. దీన్ని మనం మరవకుండా ఇవే రెండు పేర్లతోనే మనం ఇక్కడ పంచాంగావిష్కరణ చేద్దామనే ఒక ఆలోచనతో నిర్ణయం తీసుకొని గౌరవ పెద్దలైనటువంటి జిల్లా వైదిక బ్రాహ్మణులు కానివ్వండి, బ్రాహ్మణ టీచర్స్ కానివ్వండి, అన్ని సంఘాలను మనం పిలవాలి, అందరినీ మనం ఆహ్వానించాలి అనేది సంకల్పంతో ఇక్కడ అర్చక పౌరోహిత సంఘంతో చేసినటువంటి కార్యక్రమాలు ఇక్కడ మీకు చిత్రాలతో ఉన్నాయి. అనేక కార్యక్రమాలు ఈ అర్చక పౌరోహిత సంఘం వాళ్ళు చేస్తూ ఉన్నటువంటిది మీకు కొన్ని తెలియవు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సరే, అందరికీ కబురు వచ్చిందా మాకు తెలియదు, మేము పోలేదు అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ అన్ని వేళలా అన్ని సమయాల్లో అందరికీ చెప్పడం కూడా కష్టం. అందుకని కొంతమంది ముందుకు పోతారు, కొంతమంది చేయగలుగుతారు. అందుకని అటువంటి కార్యక్రమాలను కూడా అక్కడ ప్రజెంటేషన్ పెట్టడం జరిగింది. సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ సమావేశంలో మన మిత్రులందరూ కూడా, బ్రాహ్మణ మిత్రులందరూ కూడా చెప్పింది ఏమిటంటే, అందరం ఎవరో మనం పంచాంగం అడగాల్సిన అవసరం మనకి ఏంటి, మనమే తయారు చేసుకొని మనమే పంచాంగాన్ని మనమే కూడా ఆవిష్కరణ చేసుకొని మనమే పంచాంగాలు మనం చేసుకుంటే మనకు బాగుంటుంది కదా.
అర్చక పంచాంగ ఆవిష్కరణ ఉందని పెట్టాము. ఆ రోజు ఒక 12 మంది వచ్చారు.
వచ్చిన తర్వాత కొంతమంది వ్యతిరేకించారనుకోండి, కొంతమంది అంగీకరించారనుకోండి. దానికి మేమేమన్నామంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గ్రామంలో ఉన్న పెద్దలు కానివ్వండి, పిన్నలు కానివ్వండి, బ్రాహ్మణ సంఘం ఏ సంఘం అనే కానివ్వండి, బ్రాహ్మణ వెల్ఫేర్ అనుకోండి లేదా బ్రాహ్మణ వైదిక సంఘం అనుకోండి, ఇక్కడ ఉన్నటువంటి ధూపదీప సంఘం అనుకోండి, ఎవరు కూడా వివిధ ప్రాంతాల్లో, నేను 6 సంఘాల్లో సభ్యుని, అక్కడున్న మీ జగన్ సార్ తెలుసు, వెనక ఉన్న జగన్ సార్ ఆయన 5 సంఘాల్లో సభ్యుడు. వాళ్ళందరూ కూడా పుష్యమాసం వచ్చిందంటే మనం పంచాంగ శ్రవణం, పంచాంగ ఆవిష్కరణ ఎప్పుడు చేద్దాం అనే దాన్ని వాళ్ళు వాట్సాప్లో తెలియపరుస్తారు, మెసేజ్లో తెలియపరుస్తారు, లేదా బై ఫోన్ కాంటాక్ట్లో చేస్తారు. మరి మన మిర్యాలగూడలో ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది అని మేము ఒక 5 సంవత్సరాల నుంచి చూశాం. ఒక్కసారి నాకు తెలిసి ఈ ఆదిత్య ఆధ్వర్యంలో PVR garden జరిగింది. దాని తర్వాత మా మిత్రుడైన మున్సిపల్ చైర్మన్, మా మిత్రుడు అనుకోండి, ఆయన సోదరుడు మిత్రుడు గంగాధర్ గారి జ్ఞాపకార్థం భార్గవ్ గారు ఇచ్చారు. దాని తర్వాత పోయినసారి మళ్ళీ బ్రాహ్మణ అభిషేకం ఇచ్చాము. మరి ఈ సంవత్సరం ఎవరు ఎందుకు స్పందిస్తలేరని చెప్పి మేము వెయిట్ చేసి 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 పెట్టాము. అందరూ తమ తమ అభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు తెలియజేశారు. అదంతా ఇప్పుడు అనవసరం మనం మాట్లాడుకోవడం. ఆ రోజు అనుకున్నది ఏంటంటే అర్చక పురోహిత సమాఖ్య తరఫున చేద్దాం అనుకున్నాం. అర్చక పురోహిత అనేది అంటే నాకు తెలియదు, అంటే నేను ఎక్కడ కూడా ఏ రాష్ట్ర సంఘంలో సభ్యుని కాను, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలుసు. అర్చక పురోహిత సమాఖ్య అనేది పెట్టొచ్చా పెట్టకూడదా?
ఉన్నారు ఎక్కడైనా కూడా ఎవరు ఆవిష్కరిస్తూ ఉన్నారు? ఏదో ఒక యూనియన్, ఏదో అక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండే కొంతమంది బ్రాహ్మణులు, కొంతమంది మిత్రులు అందరు కలిసి ఏర్పాటు చేసుకుని ఆవిష్కరించి దాన్ని వెళ్ళిపోతా ఉన్నాం, బయటికి వస్తున్నాం, ఓ పంచాంగం తీసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, అయిపోతుంది. కానీ అలా కాదు. పంచాంగ ఆవిష్కరణకు ఇక్కడ ఈ MIRYALAGUDA ప్రాంతంలో మా సోదరులు రాధాకృష్ణ గారు, ఇక్కడ స్థానికంగా ఉండే బ్రాహ్మణ అర్చక సమాఖ్య అర్చక మిత్రులు, వీళ్ళు ప్రత్యేకంగా పంచాంగాన్ని ఎలాగైనా ఆవిష్కరించాలి అనే ఒక తలంపుతోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. ఆ సంఘంలో నేను కూడా ఒక సభ్యుని కూడా కావడం చేత మనం ఈ విధంగా చేద్దామని మనతోటి కూడా ఒక చర్చా కార్యక్రమం జరిగింది. అట్లా కాదు, అసలు పంచాంగ ఆవిష్కరణకు ఇదంతా అక్కర లేనటువంటి విషయం. కానీ పరిస్థితులను బట్టి ఇంతవరకు లాక్క రావాల్సి వచ్చిందని నేను భావిస్తున్నాను. అర్చక పురోహిత సమాఖ్య ద్వారా ఈ పంచాంగం ఆవిష్కరించడం చాలా విశేషమనే భావిస్తా ఉన్నా నేను కూడా. ఎందుకంటే రాను రాను పంచాంగం అంటే పరాచికం అయిపోయింది. వాడు మనకంటే ముందు మనకే ఫోన్ చేసి రేపు సప్తమి కదండి అని వాడే అడుగుతుండు. అంటే వాడికి కూడా ఎక్కడో కొంత అవగాహన ఏర్పరచుకోండు, కానీ మన దగ్గర పంచాంగం ఉండట్లేదు. వాడి దగ్గర వాడే చెప్తుండు, మా నాయనగారి తిథి ఇదండి, లేకపోతే అష్టమితోటి కూడుకున్న నవమి ఉందండి, నవమితోటి కూడుకున్న దశ ఉందని వాడు అడగట్లేదు. మనను ఎవ్వరు కూడా మనల్ని అడగటం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఏమండి, రేపు సప్తమి ఎప్పుడని అడగట్లే, రేపు సప్తమి 10 గంటల దాకా ఉందండి, 11ంటికి అష్టమే కదా అని అడుగుతుండు. అంటే వాడికి అవగాహన ఏర్పరచుకోండి అవతలి వాడు. మనం పంచాంగం మీద పరిజ్ఞానం తగ్గించుకున్నాం అనే విషయం కొంతవరకు విదితమే.
కూడా మనం ఏ కార్యక్రమంలో మనం విజయం పొందాలన్నా రాజకీయం ఉండాల్సిందే, పవర్ ఉండాల్సిందే. పవర్ లేకపోతే మనం ఎక్కడ పోలేము. పార్టీలకు మన సంబంధం లేదు, కానీ ఎవరుంటే వాళ్ళ వెనకాలైతే మనం పోవాలి, అదైతే నిజమే. కాబట్టి అందరం కూడా దీన్ని గ్రహించి దానికి అనుగుణంగా వారేదో చేస్తారు వీరేదో చేస్తారని కాకుండా అందరినీ కలుపుకుంటూ కుల మత రాజకీయాలకు అతీతంగా, అంటే ఇందులో కుల మత రాజకీయాలను ఎందుకు అనాల్సి వస్తుందంటే మన దాంట్లో మనమే ఒకతను వైదికుడు అని, ఒకతను వైష్ణవ అని, ఒకతను శైవ అని, ఇట్లా 2-3 ప్రశ్నలు, ఒకతను కరణం అంటాడు, ఒక ఆయన నియోగి అంటాడు, ఇట్లా రకరకాలుగా వేసుకొని ఇక్కడిక్కడ వాళ్ళే దూరమై అసలు వ్యవస్థను మర్చిపోయి వేరు వేరు చేయడం జరుగుతుంది. మరి మా జిల్లా అధ్యక్షులు మురళీ శర్మ గారు చెప్పినట్టుగా అందరం కలిసి ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం, అందరూ కలిసిపోతేనే ఏదైనా సాధించగలుగుతాం. ఇప్పుడు ఒక వ్యక్తి పోయి ఒకటి తీసుకొచ్చి ఆయన వాడుకోవడానికి అయితే ఏం తీసుకురాలేడు, అందరం కలిస్తేనే ఏదైనా తీసుకురాగలుగుతాం. కాబట్టి ఈ నెల ఆఖరు లోపల, అంటే మీ కాన్స్టిట్యున్సీ కాకపోయినా ఈ నెల ఆఖరు లోపల ఈ రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇల్లులు అనేవి ఒక 2 కాన్సెప్ట్స్ ఉన్నాయి. L1 list వచ్చింది. ఆ L1 లిస్ట్లో ఇవాళ అటెండ్ అయిన మన వాళ్ళు ఎవరికన్నా మాకు లేదు, ఇల్లు కూడా లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే డైరెక్ట్గా మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మేము కూడా ఆ సహకారం చేస్తాం. యువ వికాసం అని ఒక ప్రోగ్రాం జరుగుతుంది, అది ఇన్స్టాంట్ 15 డేస్లోనే జరుగుతుందని బడ్జెట్ కూడా వచ్చింది యువ వికాసానికి. ఎవరైతే ఆ యువ వికాసానికి సంబంధించినటువంటి ఎవరెవరు ఏమేం పనులు చేసుకోవచ్చు, 3 lakhs rupees అట్లా ఉన్నాయి. చాలామంది మన దాంట్లోనే డిగ్రీలు పీజీలు అయిపోయి ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, గృహిణి వీళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరికైనా ఏదైనా చేసుకోవచ్చు. మీకు ఏది ఉన్నా కానీ అది మా దృష్టికి, ఈ పైన కూర్చున్న వాళ్ళ దృష్టికి ఎవరు తీసుకొచ్చినా అది ఖచ్చితంగా 99% అమలు అయ్యేటట్టుగా చేస్తాం, సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు దీని అందరికి కూడా మనం, నాకు తెలిసి రేపు ఉగాది రోజు మట్టపల్లికి సీఎం గారు వస్తున్నారని సమాచారం అందింది ఇందాక. మట్టపల్లిలోనే పంచాంగ ఆవిష్కరణ కూడా జరుగుతుంది, పంచాంగ శ్రవణం మట్టపల్లిలో జరుగుతుంది. అదే రోజు ఫౌండేషన్ స్టోన్ వేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఒకవేళ ఓకే అనుకుంటే మనందరం గట్టిగా మద్దతు తెలిపి మనకున్నటువంటి అంశాలని వారి దృష్టికి తీసుకుపోయే అవకాశం తీసుకోవాలని ఇక్కడున్న డిడిఎన్ లతా శర్మ గారు కానీ, వైదిక సంఘం అన్నగారికి కానీ, ఇక్కడున్న లోకల్ బ్రాహ్మణులకు కానీ అందరం ఒకటే రకంగా ఒకటే మార్గంలో పోయి మాకు ఇది కావాలి అని ఒక వినతి పత్రం ఇచ్చే స్థైర్యాన్ని చేరుకోవాలని కోరుకుంటూ
బాధ్యత తీసుకొని ఇంతటి మహోన్నత కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి రాధాకృష్ణ గారికి MIRYALAGUDA శాఖ ఆత్మీయ బ్రాహ్మణ బంధుమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. విశ్వావసునామ సంవత్సరంగానే విశ్వాసం మన ద్వారా సమాజానికి అందించాలి. క్రోధినామ సంవత్సరం ద్వారా అనేక రకాల వ్యాపకాలు, అనేక రకాల ఒడిదుడుకులు, అనేక రకాల సమస్యల ద్వారా కొట్టుమిట్టాడుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే గతంలో డీడీ అనగానే ధూపదీప నైవేద్య స్కీమ్ ద్వారా జీతభత్యాలు అందుకునే విషయంలో కానీ, అలాగే చదువుకున్న వాళ్ళకి విద్యకు సంబంధించిన స్కాలర్షిప్స్ కానీ, అలాగే వ్యాపారాలు ఉద్యోగాలకు సంబంధించినటువంటి లోన్స్ కానీ అందుకున్నటువంటి కుటుంబాలు మన ప్రాంతంలో చాలా ఉన్నాయి. అయితే ఐకమత్యం లోపం ద్వారా మనకున్నటువంటి సమస్యలను స్పందించే విషయంలో వెనుకబాటులో ఉన్నామని చెప్పేసి ఖచ్చితంగా మనం అందరం కూడా గుండె మీద చేసుకొని చెప్పాల్సిందే. ఎందుకంటే ఇందాక వారు చెప్పినట్టుగా బ్రాహ్మణానాం అనేకత్వం అని చెప్పేటువంటి సామెతను ఇది నిజమే అన్నటువంటి భావనని ఇక్కడ చూపిస్తుంది. పోయిన క్రోధినామ పంచాంగ ఆవిష్కరణలో ఈ హాల్ పూర్తిగా నిండిపోయింది. అలాగే శంకర జయంతి, రామానుజ జయంతి ఆ జన్మదినోత్సవం సందర్భంగా అందరూ కూడా ఐకమత్యం ద్వారా ఒక విశిష్టమైనటువంటి శ్రీకారాన్ని చుట్టి ఎవరు కూడా తక్కువ కాదు, అందరం సమానమైన భావనని MIRYALAGUDA ద్వారా సమాజానికి అందించారు.
అధ్యక్షులు MIRYALAGUDA నియోజకవర్గం వారికి
పంచాంగం వాడటం లేదు, అనేక రకాల పంచాంగాలు వాడుతున్నారు. ఈ ప్రాంతంలో, ఈ బజార్లో ఉన్న బ్రాహ్మణ
మురళి గారు మరియు ధూపదీప నైవేద్య అధ్యక్షులు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పిస్తూ,
మన శాఖ పురోహిత సమాఖ్య ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విచ్చేసిన పండితులు, శాస్త్రజ్ఞులు, వేదమూర్తులందరికీ నమస్కారం.
చక్కని కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకుముందు కూడా ఏదో కార్యక్రమం ఏర్పాటు చేశారు చెప్పారు, కానీ నేను రాలేకపోయాను. కాకపోతే ఈ కార్యక్రమంలో నాకు తెలిసింది చాలా తక్కువ. నేను పురోహితుడిని కాను, అర్చకుడిని కాను, కాకుండా బ్రాహ్మణ సమాఖ్యకు దాసుని. ఏ పని చెప్పినా చేస్తాను. మన బ్రాహ్మణ మిత్రులందరికీ ఏ రకమైన సహాయం కావాలని అందిస్తానని చెప్తూ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు, నమస్కారం.
కోట్ల రూపాయల రుణాలు మనం మన MIRYALAGUDA నాగార్జున సాగర్ దగ్గర తెచ్చుకున్నాం జిల్లా మొత్తంలో కూడా. అంటే అత్యధికంగా మనకే వచ్చింది కదా. ఇవన్నీ ఏంటంటే ప్రచారం చేయలేదు, కానీ ఇప్పుడు ఎందుకంటే చెప్పకపోతే కూడా దాని విలువ లేకుండా అయిపోతుంది. అదే ఏం చేసిర్రా ఏం చేసిర్రా. ఈ రోజు నల్లగొండ నడిబొడ్డులో ఎకరం స్థలం, పానగల్ దగ్గర ఎకరం స్థలం ఈ రోజు ఏర్పాటు చేయగలం. ఈ రోజు ఆదిత్య శర్మ గారి ఆధ్వర్యంలో కూడా మిర్యాలగూడలో ఒక స్థలం ఏర్పాటు చేయడం జరిగింది. నాగార్జున సాగర్ లో కూడా మురళన్న ఆధ్వర్యంలో అతి త్వరలో ఇంకొక బిల్డింగ్ అక్కడ కూడా ఏర్పాటు చేయడం. అంటే ఇవన్నీ సంఘపరంగా చేసుకుంటూ మనందరం ఐక్యంగా ఉంటేనే ఇవన్నీ చేసుకోగలుగుతాం. ఇక ముందు కూడా నేను ఏమిటయ్యా మీ అందరికీ దయచేసి విన్నవించేది ఏంటంటే కొద్దిగా సంఖ్యాపరంగా అధిక సంఖ్యలో రండి దయచేసి. ఇప్పుడు ఇక్కడ ఏమైతుందంటే మనందరం పెద్దవాళ్ళమే, ఎందుకంటే ఇప్పుడు కన్యక
అంటే మొదటి నుంచి మా నాన్నగారి దగ్గర నుంచి వస్తుంది. నేను కొత్తగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీ అందరికంటే నేను చాలా ఇంపార్టెంట్. ఇలాగే మన సంఘం ఎప్పుడు కూడా అన్ని రకాలుగా దినదినాభివృద్ధి అవుతూ అందరికీ అందుబాటులో అన్ని రకాలుగా సేవా కార్యక్రమాల్లో కూడా ముందు ఉండాలని తెలియజేస్తూ అందరి యొక్క భగవంతుడి యొక్క ఆశీస్సు కూడా అందరికీ కూడా ఉండాలని మాత్రమే నేను కోరుతున్నాను.
శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో గంగాధర శంకర కరుణాకర మామవ భవ సాగర తారక భో శంభో శివ శంభో స్వయంభో.
బాయ్.
ఈ పంచాంగావిష్కరణకు మనమేమో వ్యయ ప్రయాసాలకు అన్నట్టుకొని ఈరోజు ఈ స్టేజ్ మీ వరకు వచ్చాము. ఇదే విధంగా ఐక్యంగా సమైక్యంగా ఉంటూ భవిష్యత్ కార్యక్రమంలో మన సంఘం పటిష్టంగా చేయాలి. భవిష్యత్తులో అనేక అడుగులు ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి మీరు అందరూ కూడా కింద ఉన్న సభ్యులు, పైన ఉన్న సభ్యులు కూడా ఒక ఐక్య కుటుంబంగా.
పులి కృష్ణమూర్తి గారు వారి అనుభవంతో కూడా మమ్మల్ని అందరినీ ముందరికి తీసుకొస్తున్నాడు. అదేవిధంగా రాధాకృష్ణ గారు కూడా మమ్మల్ని.
సభలో
మా అర్చక పురోహిత సమాఖ్య తరపున
శతమైశ్వర్యం భవతి శతమితి శతం.
2000.